Guys, welcome back to MS Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే మయాన్ జెండర్ ప్రిడిక్షన్. అంటే ఏంటంటే ఇది ఒక చైనీస్ జెండర్ క్యాలెండర్ ఎలాగో అలాగే ఈ మయాన్ జెండర్ ప్రిడిక్షన్ క్యాలెండర్ అనేది ఏంటంటే మన బేబీ జెండర్ని ఇండికేట్ చేస్తుంది. అంటే మనకు పుట్టబోయేది పాప బాబా అని తెలుసుకోవచ్చు అనమాట. అంటే ఇది అందరికీ జెన్యున్ అవుతుందని చెప్పలేము, బట్ కొందరికి మాత్రం కంపల్సరీ జెన్యున్ అవుతుందండి. అంటే ఏదో చెప్పలేము కదండి, అంటే ఏ విషయంలోనైనా మన బేబీ జెండర్ని తెలుసుకోవడం మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఇదొక వన్ ఆఫ్ the source అన్నమాట మన బేబీ జెండర్ తెలుసుకోవడానికి, మనకు పుట్టబోయేది పాప బాబా అనేసి. ఈ మయాన్స్ జెండర్ క్యాలెండర్ ఏంటంటే జస్ట్ ఇది సింపుల్ అండి. అంటే ఏంటంటే మనము age of conception and age and month at conception అంటే ఏంటంటే మనకి మన ఏజ్ ఎంత అండ్ మనకి పీరియడ్ మిస్ అయిన డేట్ ఎప్పుడు, దాన్ని బట్టి మన జెండర్ అనేది ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు అండి. అంటే ఇప్పుడు ఏంటంటే మనం ఇందులో ఫస్ట్ చూసుకున్నట్టయితే ఈవెన్ అండ్ ఈవెన్ అని ఉంది. అంటే ఈవెన్ నెంబర్స్ ఏంటంటే 2, 4, 6, 8 ఇలా ఇవన్నీ ఈవెన్ నెంబర్స్ అన్నమాట. అంటే ఒకవేళ మనకు పీరియడ్స్ వచ్చేసి మనకు ఒకవేళ మన ఏజ్ వచ్చేసి 22 ఇయర్స్ అనుకోండి, 22 ఇయర్స్ మనకి ఏజ్ అండ్ మనకు సెకండ్న పీరియడ్ మిస్ అయింది, 22 ఇయర్స్ ఏజ్ అండ్ సెకండ్న మనకు ఒకవేళ పీరియడ్ మిస్ అయింది అనుకో, మనకు పుట్టపోయేది పాప అని తెలుసుకోవచ్చు అన్నమాట. And next odd and odd అంటే 1, 3, 5, 7, 11, 9 ఇవన్నీ ఆడ్ నెంబర్స్ అన్నమాట. ఈ ఆడ్ నెంబర్స్ ఏంటంటే ఒకవేళ మనకి 21 ఇయర్స్కి మనకి ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది, 21 ఇయర్స్కి కన్ఫామ్ అయింది, మనకు వచ్చేసి పీరియడ్ మిస్ అయిన డేట్ వచ్చేసి 5th అనుకోండి, అలా అయితే మనకు గర్ల్ అన్నమాట పుట్టబోయేది, ఇలా తెలుసుకోవచ్చు. అండ్ ఈవెన్ అండ్ ఆడ్ అంటే ఒకవేళ ఈవెన్ నెంబర్స్ అంటే ఏంటి అని చెప్పాను కదండి, 2, 4, 6 అని. అలా ఒకవేళ మనకు వచ్చేసి మనకు 24 ఇయర్స్కి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది, ఆడ్ నెంబర్స్ అంటే ఒకవేళ మనకు థర్డ్కి పీరియడ్స్ అనేది మిస్ అయ్యాయి అనుకోండి, అలా అయితే మనకు పుట్టబోయేది బేబీ బాయ్ అని తెలుసుకోవచ్చు అన్నమాట. And next odd and even అంటే ఆడ్ నెంబర్స్ ఏంటివి మళ్ళీ ఒకవేళ మనం 23 ఇయర్స్కి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అండ్ నెక్స్ట్ ఈవెన్ నెంబర్ అంటే ఏంటంటే మనకు పీరియడ్ మిస్ అయింది సెకండ్కి అనుకోండి, ఇలా అయితే మనకు పుట్టబోయేది బేబీ బాయ్ అని తెలుసుకోవచ్చు అన్నమాట. ఈ చిన్న ట్రిక్తో ఏంటంటే మన బేబీ జెండర్ అనేది ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు అండి. అంటే చాలామందికి ఏమనిపిస్తుంది అంటే ఇది నిజం అవుతుందో కాదో అని చెప్పలేము, బట్ ఏంటంటే కొందరి విషయాల్లో కొన్ని విషయాలు ఇది కూడా ఈ క్యాలెండర్ కూడా నిజమైందంట. అందుకనేసి ఈ క్యాలెండర్ ద్వారా కూడా మనం బేబీ జెండర్ అనేది తెలుసుకోవచ్చు అండి, ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు అన్నమాట. ఏంటంటే మనకి మన ఏజ్ అనేది పర్టికులర్గా మనకు తెలియాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు పీరియడ్ మిస్ అయింది పర్టికులర్గా అంటే ఫస్ట్ ఏంటంటే ఈవెన్ నెంబర్స్కి హాడ్ నెంబర్స్కి మనకు తేడా తెలవాలండి. అలా తెలిసిందనుకోని మీ బేబీ జెండర్ అనేది ఈజీగా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు అండి. Thank you అండి, thank you for watching my video అండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.